దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఉదయకాల సమయంలో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ఇదన ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని పొందుకోవడానికి మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తున్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రతి ఒక్కరిని మీరు దర్శించి, మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, ప్రతి ఒక్కరికి సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొని వచ్చి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనమును చదువుకుందాం. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. దేవుని స్తోత్రం. చక్కని అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు, మనలను ధైర్యపరుస్తూ ఉన్నారు. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను మన జీవితంలో చేయబోతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, లెక్కలేనన్ని అద్భుతమైన క్రియలు చేసేవాడుగా ఆయన ఈరోజు ఉండబోతూ ఉన్నారు. మహాకార్యములు, గొప్ప కార్యములు దేవుని బిడ్డలారా, ఆయన చేయడానికి సమర్థుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఎందుకు ఆయన గొప్ప కార్యాలు చేసేవాడు అంటే ఆయన గొప్ప దేవుడు కాబట్టి. ఆయనకు అసాధ్యమనేది ఏది కూడా లేదు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం వింటున్నటువంటి మీతో ప్రత్యేకంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు లెక్కలేనన్ని అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేయాలని ఆశపడుతూ ఉన్నారు. ఇంతవరకు మీ జీవితంలో కొన్ని విషయాలు ఆలస్యమై ఉండవచ్చు, కొన్ని విషయాలు మీరు అనుకున్నవి జరగకపోయి ఉండవచ్చు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, ఈరోజు పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుతమైన క్రియలను నేను చేయబోతూ ఉన్నానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కొన్ని సమయాలలో ఆలస్యం అవ్వచ్చేమో, కానీ దేవుడు ఆ కార్యాలను, వాగ్దానమును మర్చిపోడు. ఆలస్యం ఎప్పుడు కూడా ఆశీర్వాదమే. దేవుడు ఒక గొప్ప కార్యం చేయాలి అని అనుకున్నప్పుడు ఆ కార్యాన్ని, లేకపోతే ఆ ఆశీర్వాదమును దేవుడు కొంచెం ఆలస్యంగా దేవుడు మనకిస్తూ ఉంటాడు. ఎందుకంటే మనలో సహనాన్ని, ఓర్పును దేవుడు గమనిస్తూ ఉంటాడు. నిజంగా నా కుమారుడు, నా కుమార్తె ప్రార్థన చేస్తున్నారు, నా కొరకు ఎదురు చూస్తూ ఉన్నారా? వారిలో ఓర్పు ఉందా? సహనంతో కనిపెట్టగలుగుతున్నారా? లేకపోతే తొందరపడుతున్నారా? దేవుడు వీటన్నిటిని కూడా పరిశీలిస్తాడు. దేవుని బిడ్డలారా, ఏ వాగ్దానం అయితే దేవుడు మనకు చేసి ఉన్నాడో ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా దేవుడు నెరవేర్చే గొప్ప దేవుడు. ఈరోజు ఎన్నో విషయాల కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. చాలామంది ఈరోజు దేవుని బిడ్డలారా గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నారు. వివాహమే చాలా సంవత్సరములు అయింది, కానీ ఇంకా వారికి ఆ ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోయారు. ఈరోజు చాలామంది ఉద్యోగాల కోసం, వివాహం కోసం, లేకపోతే మీ గృహంలో ఉన్నటువంటి సమస్యల కొరకు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇంకా మార్గం తెరవబడలేదు, దారులన్నీ మూసుకుపోయాయి, డోర్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయినట్టుగా మీకు కనబడుతూ ఉన్నాయి. పరిస్థితులు దేవుని బిడ్డలారా తారుమారు అయిపోయినాయి మీ జీవితంలో. కానీ ఈరోజు ప్రభు వాగ్దానం, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు దేవుడు చేయబోతూ ఉన్నాడు. మార్తా మరియ లాజరు కుటుంబంలో మనం చూస్తే, లాజరు రోగిగా ఉన్నప్పుడు వర్తమానం పంపించారు యేసుప్రభు దగ్గరకు. కానీ యేసుప్రభు రావడం ఆలస్యమైంది, నాలుగు దినాలు అయిపోయింది. అందరూ దుఃఖంలో ఉన్నారు. యేసుప్రభు వారు అక్కడికి వచ్చారు నాలుగు దినాల తర్వాత. అక్కడ ఉన్నటువంటి కొంతమంది అంటూ ఉన్నారు, గుడ్డివానికి చూపించినటువంటి ఇతడు లాజర్ను బ్రతికించలేడా? యేసుప్రభు వారు ప్రేమించినటువంటి కుటుంబంలో ఒక అక్కర వచ్చింది, సమస్య వచ్చింది, దేవుడు సహాయం చేయడా అని అనుకుంటూ ఉన్నారు. కానీ దేవుడు అద్భుతమైనటువంటి కార్యం చేసేవాడండి. లాజరు చనిపోయి నాలుగు దినాలైనప్పటికీ కూడా సజీవముగా దేవుడు లేపి ఆ కుటుంబమునకు లాజరును అప్పగించాడు. ఆయన అద్భుతమైన క్రియలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఈరోజు నీ జీవితంలో కూడా సమస్తమును చేయగలిగినటువంటి గొప్ప దేవుడిగా నుంచి ఉన్నాడు. నమ్మితే దేవుని కార్యాలు పొందుకుంటాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చి ప్రతి ఒక్కరి జీవితంలో సమాధానం, సంతోషము అనుగ్రహించమని, ప్రతి ఒక్కరి ప్రార్థనకు జవాబు దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమును అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.